హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Vijaya Embroidery నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు థ్రెడ్ బ్యాంగిల్స్ మీకు కొన్ని మోడల్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. రండి చూసేద్దాం. సెట్ అనమాట. ఇలా మీకు మీ శారీని బట్టి మీకు మ్యాచెస్ చేసిస్తాం. మీకు నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దానికి ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను నేను, ఓకేనా? మీకు ఏ మోడల్ కావాలన్నా లేదా మీకు నచ్చిన మోడల్ అయినా సరే నా నెంబర్కి పిక్స్ పెడితే నేను ఆ మోడల్స్లో చేస్తాను. ఇవి ఓన్లీ శాంపుల్ పీసులు మాత్రమే. మీకు కావాలంటే మీకు నచ్చిన డిజైన్ కూడా మేము చేసిస్తాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో మీ శారీని బట్టి కలర్ కాంబినేషన్స్తో చేసిస్తాం. సింగిల్ బ్యాంగిల్, ఇలా 3D bangle కూడా చేసిస్తాం. సరే, మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే ఆన్లైన్లో చూసుకునైనా పిక్స్ నాకు షేర్ చేసినా సరే మీకు మోడల్స్ చేసిస్తాం, ఓకే. కావాల్సిన డిజైన్స్ మీ శారీని బట్టి మీ కలర్ కాంబినేషన్స్ బట్టి మేము చాలా మీకు నచ్చిన మోడల్స్ మేము చేసి పంపిస్తాము. ఆన్లైన్లో ఆర్డర్ రీజనబుల్ ప్రైజెస్లోనే చేపిస్తాం. ఒకసారి ఆర్డర్ చేసుకోండి, మీకు నచ్చితేనే మీకు మళ్ళీ ఇంకొకసారి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఇలాగే hair pins, hair clips, sari pins ఇవి కూడా రకరకాల మోడల్స్. ఇది ఓన్లీ శాంపిల్ పీసే, రకరకాల మోడల్స్ కూడా మరి ఎన్నో చేసిస్తాం, ఓకేనా? ఇలా మీకు నచ్చిన మోడల్ పెట్టండి, ఎందుకంటే థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చేసి రకరకాల మోడల్స్ రకరకాల డిజైన్స్ ఉంటాయి. మీకు ఏదైనా రెఫరెన్స్ పిక్ నచ్చింది అనుకో, ఆ పిక్ నాకు వాట్సాప్లో సెండ్ చేసినా కానీ అలాగే మీకు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ మేము చేసిస్తాం. ఇవి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో చేసిస్తాము. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి, వాట్సాప్లో. ఇలా మీకు ఫ్రీ, మీకు ఏ డిజైన్ కావాలని ఏదైనా సరే ముందు మీకు పిక్ పెట్టిన తర్వాత, మేము చేసిన దాన్ని మీకు పిక్ పెట్టిన తర్వాతే మేము పంపిస్తాం. ఇలా డీటెయిలింగ్గా నీట్గా ఈ ఫినిషింగ్ చూసారా అసలుకి ఎంత నీట్గా ఉందో. ఈ బ్యాంగిల్కి ఈ బ్యాంగిల్ చూసారా, ఇది అది ఒకటే అనుకుంటారు, లేదు ఇది మొత్తం ఒకటే థ్రెడ్తో కాంబినేషన్. ఇలా మీకు శారీ వచ్చేసి సింగిల్ బ్యాంగిల్ కావాలనుకో, మీ శారీలో 2 కలర్స్ ఉంటే ఇలా కాంబినేషన్ లాగా కూడా చేసుకోవచ్చు, అదే అనమాట. లేదు మాకు ఇలా కావాలి సింపుల్గా అన్నా సరే ఓకే, మీకు మీ కాంబినేషన్స్ బట్టి మేము చేసిస్తాము, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మేము పెట్టిన నోటిఫికేషన్, మేము ఏమైనా వీడియోస్ పెడితే ముందే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.